హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే ప్రజెంట్ ఇట్లా ఉన్నా, వాయిస్ అనేది సరిగా రావట్లేదు. ఇంకా ఈరోజు కొంచెం బెటర్గా ఉంది, కానీ నిన్న అసలు డే అంతా కూడా వాయిస్ అనేది రాలేదండి. సడన్గా పొద్దున లేచిన దగ్గర నుంచి వాయిస్ అనేది అసలు బయటికి రాలేదు. మిరియాలు వేసుకొని టీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇన్హీలర్ అది ఇది ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటే ఈరోజు కొంచెం బెటర్గా ఉంది వాయిస్. అందుకని చెప్పేసి టెన్ డేస్ అయిపోతుంది వీడియో పెట్టేసి. నేను లాస్ట్ వరలక్ష్మి వ్రతం అప్పుడు వీడియో చేశాను కదా, అదొకటి అనమాట వీడియో. అప్పటి నుంచి కోల్డ్ కాఫ్ ఇట్లానే ఉంది. కాకపోతే కాఫ్ ఎక్కువగా ఉండడం వల్ల దగ్గి దగ్గి అసలు వాయిస్ అనేది వెళ్ళిపోయింది, వాయిస్ అనేది రాలేదు. వీడియో చేయడానికి blouses ఉన్నాయండి, ఇవన్నీ కూడా అనమాట. ఒక రెండు blouses ఉన్నాయి. అట్లాగే ఇవన్నీ కూడా వర్క్ వేసిన క్లాత్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. ఇవన్నీ కూడా రీసెంట్గా వేసిన బ్లౌజ్ డిజైన్స్ అండి. ఈ రెండు కూడా బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇవన్నీ కూడా ఈ మధ్యలో వేసిన డిజైన్స్. కాకపోతే వీటి గురించి చెప్దామంటే వాయిస్ అనేది ఎక్కువగా రావట్లేదు, గొంతు అనేది నొప్పి వస్తుంది. అందుకని చెప్పేసి గొంతు కొంచెం సెట్ అయిన తర్వాత నేను ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. దీంట్లో న్యూ డిజైన్స్ ఉన్నాయి, అలాగే కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి అన్నమాట. వీడియో టెన్ డేస్ అయిపోయింది కదా పెట్టేసి, మళ్ళీ మన వీడియో అనేది సజెషన్లోకి వెళ్ళదు ఎక్కువ టైం తీసుకుంటే. అందుకని ఈ టైంలో ఈ వీడియో పెడుతున్నాను. తప్పుగా కామెంట్ అయితే మెసేజ్ చేయకండి, ఎందుకంటే వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టాలి. యూట్యూబ్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూ వెళ్ళాలండి. చాలా టైం గ్యాప్ అనేది తీసుకోకూడదు. నేను ఇప్పుడు టెన్ డే టెన్ డేస్ అయిపోయింది కదా వీడియో పెట్టేసి, మళ్ళీ నా వీడియో అనేది యూట్యూబ్ సజెషన్లోకి తీసుకువెళ్ళదు. అందుకని చెప్పేసి ఈ టైంలో ఒక వీడియో అయినా కొన్ని నిమిషాలైనా పర్లేదు ఉండాలి అని చెప్పేసి ఈ సిచ్యువేషన్లో కూడా వీడియో అనేది పెడుతున్నా అనమాట. మనము రెగ్యులర్గా వీడియోస్ పెడితేనే యూ యూట్యూబ్లో మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు నా ఛానల్కి మానిటైజేషన్ అయిపోయింది, అట్లాగే గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నెగ్లెక్ట్ చేయొద్దు, అందుకని చెప్పేసి గొంతు ఇట్లా ఉన్నా కూడా వీడియో అనేది పెడుతున్నానండి. ఈ కోల్డ్ కాఫ్ వల్ల ఒక వన్ వీక్ నుంచి సరిగా మిషన్ అనేది పెట్టట్లేదు అనమాట. జస్ట్ ఈ వర్క్స్ అనేది చూసుకుంటూ పడుకుంటూ అట్లా ఈ వర్క్స్ అనేది వేస్తున్నాను, కానీ స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు. కొంచెం సెట్ అయిన తర్వాత వీడియోస్ అనేది రెగ్యులర్గా పెడతాను.
ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను కొంచెం సెట్ అయిపోయిన తర్వాత. అప్పటి వరకు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అట్లాగే మన ఛానల్లో ఏదైనా వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఫాలో అవ్వడానికి ట్రై చేసేయండి. ఇవన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో పెడతాను. Okay friends, thank you for watching.